నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత శారీస్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet లో Telephone Colony లో Gnana Saraswati temple పక్కనే అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనం ఇంతకుముందు వీడియో చేసామండి, మంచి శారీస్ బాగున్నాయి అనేసి మంచి కామెంట్స్ వచ్చినాయి. అండ్ ఈ రోజు అయితే కూడా మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పెట్టుబడికి అండ్ మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి, పండుగలు ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో అయితే మనకి జార్జెట్స్ ఉన్నాయి. ఇదిగోండి, అన్ని అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి చూడండి. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా కొత్త టైప్ ఆఫ్ శారీస్ వచ్చినాయి, అన్ని మోడల్స్ వచ్చినాయి. క్రేప్లో ఉన్నాయి అండ్ జార్జెట్స్లో ఉన్నాయి and different different types of saris అయితే ఉన్నాయి. ఇదిగోండి, నేను వేసుకున్న శారీ చూసారు కదా, ఇది ఎంత బాగుందో. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి లీవ్స్ వచ్చేసి కా గోల్డ్, కాపర్ అండ్ సిల్వర్లో. అండ్ శారీ అంతా లైన్స్ వచ్చేసి బూటీస్ వచ్చినాయండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చినాయి చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. సో అన్నీ కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా లైట్ వెయిట్లో అండ్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయితే ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక ఇప్పుడు మనం ఫుల్ వీడియోలో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నాం ఈరోజు వీడియోలో. ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదు ఆఫ్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ALANKRUTHA SAREES వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దానిలో అయితే రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు మల్లికార్జున శారీస్ అన్నీ కూడా చూపిస్తారు.
హాయ్ అండి, welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియోలో అయితే కనుక మనకు శ్రావణ మాసానికి వచ్చినటువంటి స్టాక్ అయితే కనుక ఈరోజు వీడియోలో చూడబోతున్నామండి. సో ఫస్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. సో పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ బ్రైట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక ఈ శారీ అనేది ఉంటుంది. అండ్ ఈ శారీ కూడా మనకు డిఫరెంట్గా మనకు డిజైన్ తోటి అయితే కనుక అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. సో డిజైన్ వైజ్గా అయితే కనుక మనకు ఇలా త్రీ జెరీస్ తోటి అయితే కనుక మనకు బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఉంటుంది. అండ్ కాపర్ జరీ తోటి అయితే కనుక ఈ విధంగా మనకు బిగ్ సైజ్ లీఫ్ డిజైన్ అనేది మనకు బిగ్ సైజ్ బార్డర్ లాగా టూ సైడ్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుంది విత్ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. అండ్ జరీ లైన్స్ తోటి కూడా మీకు శారీ మొత్తం కూడా వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ పళ్ళు వైజ్గా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే కనుక మీకు పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, ఆపోజిట్ కలర్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా ఉంటుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. సో ఈ సారీ ప్రైస్ అయితే కనుక మీకు two thousand six hundred rupees పడుతుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట.
సో ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే కనుక మీకు ఈ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. సో ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ఇట్లా కాంట్రాస్ట్గా అయితే కనుక ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు పికాక్ బ్లూ కలర్ అయితే కనుక ఉంటుంది. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది ఈ కలర్ అండి, ఆపోజిట్ కలర్ అనమాట, ఈ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ అయితే కనుక డార్క్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ కూడా ఉంటుందండి హ్యాండ్ పర్పస్కి అయితే కనుక. సో కలర్స్ చూపిస్తున్నప్పుడే మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి, స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ పింక్ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ అయితే కనుక purple colour combination. So colours అయితే కనుక డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ డిజైన్ కూడా మనకు న్యూ ప్యాటర్న్ అనమాట. సో నచ్చినట్లయితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి two thousand six hundred rupees మాత్రమే అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. అండ్ డిజైన్ కూడా మనకు న్యూ ప్యాటర్న్ అనమాట. సో ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసరికి మనకు ఐనా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాము. సో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్గా ఉంటుందండి. అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్కి విత్ మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ఈ శారీ అనేది ఉంటుంది. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు జెరీ వీవింగ్ తోటి కనుక లైన్స్ లాగా డిజైన్ తీసుకున్నాము. విత్ షిబోరి డిజైన్ అనేది మనకు టూ డిజైన్స్తో శారీ మొత్తం కూడా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అనేది కూడా మనకి ఈ విధంగా మనకు ప్రింటెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా మనకు ఫ్లవర్ డిజైన్ తోటి ఉంటుంది అనమాట. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఈ విధంగా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది పళ్ళు పాటు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఉంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ ఉంటుంది విత్ జెరీ వీవింగ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక మీకు eight hundred and thirty five rupees మాత్రమే అండి. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి blue colour combination with pink colour అండి. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇప్పుడైతే కనుక వచ్చిందనమాట స్టాక్ అయితే కనుక. సో కలర్స్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. Only eight hundred and thirty five rupees మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా అయితే కనుక చాలా బాగుందన్నమాట. లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది కూడా మన దగ్గర న్యూగా వచ్చిందనమాట. సో బ్యాక్గ్రౌండ్ కలర్ అంతా కూడా మనకి ఈ విధంగా పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్తో మనకు కౌస్ డిజైన్ తోటి అయితే కనుక శారీ మొత్తం ఉంటుందండి. సో బార్డర్స్ దీనికి కాంట్రాస్ట్గా అయితే కనుక ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. జరీ వీవింగ్ తోటి అయితే కనుక టూ సైడ్స్ కూడా బార్డర్స్ అనేది మీకు కంటిన్యూగా ఉంటుంది. మెయిన్ పళ్ళు డిజైన్ కూడా బాగుంటుందండి. సో కలంకారీ పళ్ళు లాగా అయితే కనుక ఈ విధంగా మనకు పళ్ళు డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్తో మంచి బ్రైట్ కలర్ తోటి అయితే కనుక పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ప్లెయిన్ అండ్ బార్డర్ తోటి అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది.
Five hundred and sixty five rupees మాత్రమే అండి. సో మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. సో మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదన్నమాట. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ కలర్ చేంజ్ ఉంటుంది. So white colour combination cows design అంతా కూడా సేమ్ ఉంటుందండి. సో మస్టర్డ్ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇది కనుక మీకు వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్గా ఉంటుందండి. So red and black colour combination. So నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. Five hundred and sixty five rupees మాత్రమే అండి శారీ ప్రైస్ అయితే కనుక. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ వెరైటీ తీసుకున్నామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు రా మ్యాంగో శారీస్ అనమాట. సో గ్రీన్ అండ్ మనకు పింక్ కలర్ కాంబినేషన్ తోటి శారీ అంతా కూడా ఉంటుందండి. సో డిజైన్ వచ్చేసరికి మనకు స్మాల్ ఫ్లవర్ డిజైన్ తోటి కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్తో డిజైన్ తీసుకున్నాము. శారీ మొత్తం కూడా మనకు సేమ్ లెంత్లోనే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మనకు ఫ్లవర్ డిజైన్ తోటి కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి మొత్తం కూడా మనకు బిగ్ సైజ్ బార్డర్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అండి, పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఇది హ్యాండ్ పర్పస్కి స్మాల్ బార్డర్ అయితే కనుక ఉంటుందండి. అండ్ లుక్ వైజ్గా కూడా మీకు గ్రాండ్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు ఓన్లీ ఒక త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ మాత్రం వచ్చేసరికి మీకు two thousand four hundred and ninety five rupees పడుతుందండి. సో ఇది ఒక colour combination, pink with green colour ఉంటుంది. సో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ బాగున్నాయండి. సో మీకు నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి కనుక ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ అనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెంగళూర్ georgette వెరైటీ అనేది తీసుకున్నామండి. సో ఇది కూడా మనకు డిజైన్ అయితే కనుక చాలా బాగుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. సో వైన్ కలర్ మీద మనకి ఈ విధంగా మనకు బాందిని డాట్స్ అనేది ఈ విధంగా కలర్స్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. అండ్ ఫ్లవర్స్ డిజైన్ కూడా మనకు టూ డిజైన్స్ తోటి అయితే కనుక శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. అండ్ బార్డర్ మొత్తం కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ డిజైన్ అనమాట. సేమ్ డిజైన్ తోటి మనకు టూ సైడ్స్ బార్డర్స్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుందండి. సో పళ్ళు లెంత్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు శారీ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ తోటి మొత్తం కూడా మనకు బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్స్ అనేది ఉంటాయండి. సో బ్లౌజ్ మీరు ఏదైనా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వేసుకున్నట్లయితే బాగుంటుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా బాగుందండి. Only seven hundred and forty rupees మాత్రమే అనమాట శారీ ప్రైస్ అయితే కనుక. అండ్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది అనమాట. అండ్ మెయిన్ అయితే కనుక మీరు అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో ఫైవ్ కలర్స్ ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ డిజైన్ వైజ్గా కూడా మనకు న్యూ డిజైన్ అనేది తీసుకున్నాం అనమాట. ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. సో లుక్ వైజ్గా అయితే కనుక చాలా బాగుంది. సో డిజైన్ వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ అనేది మనకు స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ ఈ విధంగా వచ్చేసరికి మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో ఒక క్రాస్ డిజైన్ లాగా మనకు అంతా కూడా లీఫ్ డిజైన్ తోటి అయితే కనుక శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో బార్డర్స్ అయితే కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటాయండి. దీనికి పళ్ళు వచ్చేసరికి మనకు ఆఫ్ వైట్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక పళ్ళు డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, స్మాల్ డిజైన్ తోటి ఉంటుంది, చెక్స్ డిజైన్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే కనుక మీకు five hundred and eighty five rupees ఈ శారీ ప్రైస్ పడుతుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక mustard yellow colour combination sari ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అయితే కనుక ఉంటుంది. సో కలర్స్ నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి bottle green colour combination. And ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. సో ఇప్పుడే వచ్చిన స్టాక్ కాబట్టి కలర్స్ కూడా చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చినట్లయితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అండి, only five hundred and eighty five rupees మాత్రమే శారీ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ కూడా మనకు రేర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో కనకాంబరం కలర్ అయితే కనుక ఉంటుందండి. సో ఇదంతా కూడా వచ్చేసరికి మనకు బుటీస్ తోటి కనుక ఉంటుందన్నమాట. గోల్డ్ జరీ వీవింగ్తో బుటీస్ తోటి ఉంటుంది. అండ్ థ్రెడ్ వీవింగ్ తోటి కూడా స్మాల్ బుటీస్ అంతా కూడా సేమ్ లెంత్లోనే ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మీకు చెక్స్ డిజైన్ తోటి కనుక ఉంటుందండి, గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైనే మనకు బార్డర్లో కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి మీకు opposite colour combination contrast blouse అనేది ఉంటుంది. సో బ్లౌజ్ మొత్తం కూడా మనకు బుటీస్ అనేది ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి సింపుల్గా స్మాల్ బార్డర్ అండి. సో ప్రైస్ వచ్చేసరికి two thousand eight hundred and fifty rupees పడుతుంది. అండ్ కలర్ చాయిస్ కూడా మీకు ఓన్లీ ఒక త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది. సో ప్రతిసారి కూడా బ్లౌజ్ అనేది మీకు ఆపోజిట్ కలర్ అండి. ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి. Two thousand eight hundred and fifty rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఇది కూడా మనకు న్యూ డిజైన్ అనమాట. సో కలర్ వచ్చేసరికి మనకు dark purple colour combination with mustard yellow colour కాంబినేషన్తో శారీ మొత్తం కూడా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి చెక్స్ డిజైన్ తోటి కనుక off white colour combination design ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి ఈ విధంగా మనకు బర్డ్స్ డిజైన్ తోటి కనుక ఉంటుంది. అండ్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుందండి. డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు లెంతీగా డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ పళ్ళు డిజైన్ అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి, లెంతీ పళ్ళు.
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అయితే కనుక ఉంటుంది. Five hundred and ninety nine rupees ఈ శారీ ప్రైస్ అండి. సో లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది కనుక లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఒకటి, and black with red colour ఉంటుంది, అండ్ నావీ బ్లూకి విత్ పింక్ అండి. సో మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ ఇది ఒక colour combination. So border colour అయితే ఉంటుందో same colour combination plain blouse అనేది ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ అండి. Only five ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ వెరైటీ తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్ వచ్చేసరికి మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక శారీ అనేది ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు సేమ్ బూటీస్ అనేది కంటిన్యూగా ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ స్మాల్ బూటీస్ అంతా కూడా శారీ మొత్తం ఉంటుంది. సో బార్డర్ అయితే కనుక మనకు కింద బార్డర్ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి మనకు సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో దీనికి పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. సో పళ్ళు డిజైన్ ఈ విధంగా ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్ తోటి మనకు బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా చాలా లెంతీగా ఉంటుందన్నమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు nineteen hundred and eighty five rupees పడుతుంది. అండ్ రిచ్గా కూడా ఉంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ ఉంటుంది. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే కనుక ఉంటుంది. సో కలర్స్ నచ్చితే కనుక మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. Only nineteen hundred and eighty five rupees మాత్రమే అండి. చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు ఫ్యాన్సీ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో ఇందులో అన్నీ కూడా మనకు పేస్టల్ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి blue and pink colour combination అండి. లైట్ పింక్ తోటి ఉంటుంది. అండ్ దీని మీద అంతా కూడా వచ్చేసరికి off white colour combination flowers design అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు డిజైన్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు only five hundred and ninety nine rupees మాత్రమే. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇది కనుక గ్రీన్ అండ్ మనకు పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ అండి. So border colour combination blouse అన్నిటికీ కనుక ఉంటుంది. సో ప్రైజెస్ అన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, మీకు సెట్ వైజ్గా కావాలనుకున్న సేమ్ ప్రైజే ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అయితే కనుక ఎక్స్ట్రాగా ఉంటాయి. అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. సో వీటి ప్రైస్ అయితే కనుక only five hundred and ninety nine rupees మాత్రమే. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి, సౌమ్య సిల్క్ అనమాట. సో అంతా కూడా ఇక్కత్ డిజైన్ తోటి కనుక శారీ డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. అండ్ న్యూ ప్యాటర్న్ అనమాట. సో కలర్ వచ్చేసరికి మనకు purple colour combination with mustard yellow colour combination sari ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా ఒక త్రీ కలర్ కాంబినేషన్తో ఇక్కత్ డిజైన్ అనేది మనకు middle of the part design మొత్తం కూడా ఉంటుంది. పైన కనుక సింపుల్గా స్మాల్ బోర్డర్ అండి. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. ఇక్కత్ బార్డర్ ఒకటి ఉంటుంది అండ్ లెంతీగా మనకు జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఇంకొకటి ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కత్ పళ్ళు అండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు లెంతీగానే ఉంటుంది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి మనకు six hundred and seventy rupees పడుతుందండి. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక maroon colour combination with bottle green colour ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోకి with peacock blue colour combination. And ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక బాగుందండి, న్యూగా వచ్చిందనమాట. సో కలర్స్ నచ్చినట్లయితే మీరు వెంటనే అయితే కనుక ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అవైలబుల్గా ఉంది, హోల్సేల్ ప్రైస్ అనమాట. Six hundred and seventy rupees మాత్రమే అండి. అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది మీకు ఫ్యాన్సీగా ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. Black colour combination single colour తోటి కనుక శారీ అనేది ఉంటుంది. శారీ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకు సీక్విన్ వర్క్ తోటి కనుక మనకు వీవింగ్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో దాంతోపాటు ఈ విధంగా మనకు స్మాల్ ప్రింట్ అనేది మనకు red and white colour combination print అంతా కూడా ఉంటుంది. అండ్ బోర్డర్స్ అయితే కనుక మనకు బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. అండ్ పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుందండి, black and pink colour combination పళ్ళు. సో బ్లౌజ్ కూడా మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా మీకు సీక్విన్ వర్క్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక six hundred and fifty rupees మాత్రమే అండి. సో గ్రీన్ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇది కనుక మీకు మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే కనుక గ్రీన్ అనమాట, రామా గ్రీన్ కలర్ ఉంటుంది. సో ఇది కనుక మస్టర్డ్ ఎల్లో అండి.
సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు magenta pink with green colour combination sari అయితే కనుక ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్ లాగా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ సెల్ఫ్ డిజైన్ తోటి కూడా మనకు శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. టూ డిజైన్స్ తోటి ఉంటుంది. అండ్ బార్డర్స్ అయితే కనుక కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో బార్డర్ మొత్తం కూడా మనకు జెరీ వీవింగ్ తోటి కనుక కంటిన్యూగా తీసుకున్నాము. సో కింద బార్డర్ అనేది మనకు లెంతీగా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది, లెంతీ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour combination plain blouse అండి, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మనకు five hundred and seventy rupees పడుతుందండి. ఇందులో కూడా మీకు చాలా కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో డార్క్ బ్లూకి with pink colour combination and ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి విత్ రెడ్ అనేది ఉంటుంది. And maroon with green colour combination sari and navy బ్లూకి పింక్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి pink with green colour combination and green కలర్కి విత్ రెడ్ ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు georgette ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో జారీ and middle of the part design మొత్తం కూడా వచ్చేసరికి మనకు జెరీ వీవింగ్ తోటి కనుక లైన్స్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో ఈ విధంగా మనకు ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ డిజైన్ తోటి కనుక ఉంటుందండి. అండ్ బార్డర్స్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక small zari weaving small flower design తోటి కనుక ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, స్మాల్ పళ్ళు అనేది ఉంటుంది. And black colour combination blouse ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. Seven hundred and ninety nine rupees ఈ శారీ ప్రైస్ అండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ అయితే కనుక ఉన్నాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది ఒక కలర్ అండి. సో ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. Only seven hundred and ninety nine rupees పడుతుందండి, georgette ఫ్యాబ్రిక్ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెనారస్లోనే ఫ్యాన్సీ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో ఇదంతా కూడా మనకు ఒక త్రీ టు ఫోర్ కలర్ కాంబినేషన్తో మనకు మిడిల్ ఆఫ్ the part అంతా కూడా ఉంటుంది. సో దాని మీద అంతా కూడా వచ్చేసరికి సిల్వర్ జెరీ వీవింగ్ తోటి కనుక మనకు లైన్స్ లాగా శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ కూడా వచ్చేసరికి టూ సైడ్స్ కూడా లెంతీ బార్డర్స్ అనేది ఉంటాయండి. సో ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మనకు మిడిల్ ఆఫ్ the part అంతా కూడా ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా వచ్చేసరికి బార్డర్స్ అనమాట. సో ఇలా లెంతీ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ పళ్ళు అనేది ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ అనేది ఉంటాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు seventeen hundred and fifty rupees పడుతుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. సో అన్ని శారీస్ కూడా మిడిల్ అయితే కనుక ఒక త్రీ టు ఫోర్ కలర్స్ తోటి శారీ ఉంటుందండి.
ఇది ఒక colour and border colour combination fancy blouse ఉంటుంది. ప్రైస్ అయితే కనుక seventeen hundred and fifty rupees పడుతుంది. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా మీరు షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుందన్నమాట.